హాయ్ ఫ్రెండ్స్, ఇంటికాడ నుంచి 1 2 రెడీ చేసి బయలుదేరినామా. ఇగో మున్నార్కి అయితే స్టార్ట్ అయినాము. అక్కడ దాకా వెళ్ళడానికి మాకైతే 2 రోజులు పట్టింది. రోడ్ చూడండి ఎంత బాగుందో, పచ్చగా వాతావరణం అయితే సూపర్ గా ఉంది. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకండి, చాలా ముందు ముందు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇక వెళ్తే వెళ్తే అయితే నెమలి అయితే కనిపించింది, అడవి జంతువులు కదా. ఇగో చూడండి ఎంత మంచిగా భయపడకుండా అయితే రోడ్డు మీదనే మేస్తుంది. మంచిగా అయితే అనిపిస్తది కదా ఫ్రెండ్స్ చూస్తే.
నెమలి అయితే పొద్దు పొద్దుగాల కాబట్టి అది
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ అయితే చేయకండి. వెళ్తే వెళ్తూ జంతువులు చూసినాము రోడ్డు మీద. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఏనుగు మంచిగా అయితే నిలబడ్డది. చాలా మంచిగా ఆనందంగా అయితే అనిపించింది. కానీ భయం కూడా అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత పెద్దగా ఉంది, భయపడతాం కదా అడవి జంతువులు, ఏమంటారు. వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, మంచి మంచి లొకేషన్లు ఉంది కదా ఫ్రెండ్స్. కొండపైన రెడ్ గా కనిపిస్తుందా, అది ఏమై ఉంటది అనుకుంటున్నారు? మీకు ముందుగా ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొద్దున్నే తెల్లారినప్పుడు ఎండ అయితే కొండకు తగులుతుంది, అదే రెడ్గా కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళినామా, ఇగో పందులు చూడండి ఎంత మంచిగా గుంపులు గుంపులే మేస్తున్నాయో అడవి పందులు. మేము ముందుకు వెళ్తుంటే పంది అయితే నా కోసం తినడానికి ఏమైనా తెచ్చారా అని అడిగింది. మళ్ళీసారి వచ్చినప్పుడు తీసుకొస్తాంలే, ఏం తీసుకురాలేదని చెప్పినాం ఫ్రెండ్స్. పాపం ఇగో ఎంత బాధతో చూస్తుంది ఒకసారి చూడండి. నాకు తెలిసి పంది అయితే కోపంతోనే చూస్తుంది.
ఫ్రెండ్స్, మేమైతే మున్నార్ దగ్గరలో ఉన్నాము. ఇంకా 40 కిలోమీటర్ దూరం అయితే ఉంది. నిన్న 11 గంటలకు అయితే మా అంకిరెడ్డిపల్లి మా ఇంటికాడ నుంచి 11 గంటలకు వెళ్ళినాము. ఇప్పుడైతే 8 అవుతుందా? 8 అవుతుంది కదా, 8 అవుతుంది.
ఎనిమిది.
మున్నార్ దగ్గరలో ఉన్నాం అన్నమాట. ఇంకా మేము ఫ్రెష్ అప్ కావడానికి లేదు, ఏం లేదు. ఇగో చూడండి ఒకసారి లొకేషన్ ఎట్లుందో.
ఒకసారి చిలక చూడండి.
పంటలు పండిస్తుర్రు, మంచిగా రూములు వేసుకున్నారు. ఎట్లెట్లుంది లొకేషన్ ఏంది అనేది అయితే ఇంకా పైకి వెళ్ళినాక మంచి మంచి వీడియోలతోని మీ ముందు వస్తాను.
నేను ఇంకా పైకి పోయి మంచి మంచి వీడియోలు పెట్టాను. ఓకేనా?
ఇల్లు చూడండి ఎంత బాగా కట్టిరో, ఇంత పెద్ద కొండ మీద ఇట్లా ఇల్లు ఎట్లా కట్టిరని మేమైతే షాక్ అయినాము ఫ్రెండ్స్. ఆ కొండ రోడ్లను చూసి మాకైతే చాలా రిస్కే అనిపించింది, లాంగ్ జర్నీ కదా. మొత్తం అది చాపత్త తోటనే ఫ్రెండ్స్. మన సైడ్ అయితే వేరే వేరే పంటలు పండిస్తాం కదా, మున్నార్లో అయితే మొత్తం చాపత్త తోటలే. ఏ మూలకు చూసినా ఏ కొండ పైన చూసినా చాపత్త తోట, టీ పొడి తోటనే ఫ్రెండ్స్. మొత్తం అదే వేసిర్రు అక్కడ సైడ్ అయితే. కొండ లోయలో అయితే ఇల్లు కట్టుకున్నారు. అదొక పెద్ద ఊరు లాగానే ఉంది, పల్లెటూరు ఊరు లాగానే ఉంది. కానీ ఇండ్లు అయితే సూపర్ గా కట్టిర్రు. మన సైడ్ అయితే ఇలాంటి ఊర్లు మీరు చూసి ఉండరు, మేము కూడా ఎప్పుడు చూడలేదు. కానీ చూస్తే విచిత్రంగా అయితే ఉంది చూస్తుంటే.
ఫ్రెండ్స్, మున్నార్ దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా 20 నిమిషాలు అయితే పడుతుంది అన్నమాట. ఇగో ఇదైతే చాపత్త తోట, ఎంత బాగుందో చూడండి. మన ఊరు సైడ్ అయితే మనం ఏ పంటలు పండుతాయో అవి పండిస్తాము. ఇక్కడ అయితే మొత్తం చాపత్త తోటనే. ఒక్కొక్క ఊరు సాంప్రదాయము, ఒక్కొక్క ఊరు పరిస్థితిని బట్టి ఉంటది కదా ఏదైనా. ఇటు సైడ్ అయితే మొత్తం చాపత్త తోటలే ఉన్నాయి, ఇవి వండుతాయి ఎక్కువ. కానీ చాలా అంటే చాలా బాగుంది ఊరు కాని ఊరు. అందుకనేసి ఎవరికి మాటలు కూడా రావట్లేదు. వాళ్ళ భాష మాకు అర్థమైతలేదు, మా భాష వాళ్ళకి అర్థమైతలేదు. అట్లుంది పరిస్థితి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది వాతావరణం అయితే. రాళ్ళు చూడండి ఎట్లా చున్నం వేసినట్టే ఉన్నాయి, మన చిన్న చిన్న గుడిసెలు కట్టినట్టే ఉన్నాయి. అవన్నీ తెల్ల రాళ్ళు చూడండి ఎట్లున్నాయో.
ఇక్కడ వచ్చేసి అయితే రూమ్ తీసుకున్నాము. చాలా టైర్డ్ అయ్యి వచ్చినాం కదా, ఇంత దూరం లాంగ్ జర్నీ అనేసి అయితే తెల్లారి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఎక్కడెక్కడ లొకేషన్ ఉంది చూడడానికి వెళ్దామని అంటే మాకు వాళ్ళ భాష అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అందుకనేసి ఇగో రూమ్ అతను ఆయనకి ఇగో అన్నకైతే మాట్లాడి ఈ అన్నని తీసుకొని అయితే పోయినాము. ఎక్కడెక్కడ లొకేషన్ ఏ ఏ మూలలో ఉందో ఈ అన్న అయితే చూపించిండు.
ఇగో లొకేషన్ కి అయితే వచ్చేసినాం మొత్తానికి. సూపర్ లొకేషన్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా అక్క.
ఇదంతా అయితే మొత్తం అయితే ఇప్పుడైతే తిరగాలనుకుంటాం, తిరుగుతామా తిరగమా కూడా తెలియదు. అంటే చూడాలని అయితే చాలా లొకేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయి ఇక్కడనైతే.
చాలా ఉంది.
ఇప్పుడే స్టార్ట్ అయితే మేము ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం.
మున్నార్ అందాలు అయితే చూసేయండి ఫ్రెండ్స్. మనం మిడిల్ ఎప్పుడైనా వెళ్తామో వెళ్ళమో తెలియదు. మేమైతే మొత్తానికి వెళ్ళినాము ఎట్లనట్లా రిస్క్ పడి. వెళ్తే వెళ్తే అయితే డ్రోన్ తోనైతే ఒక షాట్ తీపించుకున్నాము. మా పొట్టి పిల్ల ఆనందం అయితే చూడలేకపోయినాం, ఎగ్రి గంతులేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళలేదు కదా, మేము కూడా వెళ్ళలేదు కానీ ఆమె ఆనందం అట్లా అనిపించింది అనమాట. కొట్లాడి మరీ మాతో పాటు వచ్చింది కాబట్టి ఎగిరి ఎగిరి గంతులేస్తుంది ఫ్రెండ్స్. మా పెళ్లిలో కెమెరా ఎట్లుంటుందో అనేది కూడా చూడలేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పట్లో ఇగో మంచిగా డ్రోన్ కెమెరాతోనైతే ఒక షార్ట్ వీడియో తీపించుకున్నాము. చాలా ఆనందంగా అయితే అనిపించింది. దేనికైనా ఒక అదృష్టం ఉండాలంటారు కదా, ఆ అదృష్టం మాకు దక్కింది. ఇంకొకటి వాళ్ళ కల్చర్లో అయితే డ్రెస్ వేసి వీడియోలు తీపియాలి, ఫోటో దిగాలనేసి అయితే వెళ్ళినాము. కానీ ఆయన అసలు వీడియోనే తీయొద్దని అన్నాడు. అయినా మనం ఆగుతామా, మన సబ్స్క్రైబర్ కోసమైనా సరే దొంగతనంగా వీడియో తీయాల్సిందే అనేసి వీడియోలు అయితే దొంగతనంగా తీసుకున్నాము. దొంగతనంగా వీడియో తీసిన ఇగో ఈయన అయితే వీడియో చూసేసిండు ఫ్రెండ్స్. చూసేసి అయితే చాలా సీరియస్ గా కోపడ్డాడు మా మీద. ఈ వీడియోలో ఏం జరిగిందో పార్ట్ 2 ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్.